హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
Visakha పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చే ప్రముఖ వ్యక్తి టి సుబ్బరామిరెడ్డి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. విశాఖ అంటే సుబ్బరామిరెడ్డి, సుబ్బరామిరెడ్డి అంటే విశాఖ అన్నట్టుగా ఆయన ఖ్యాతి పొందారన్నారు. నిస్వార్థపరుడైన టి సుబ్బరామిరెడ్డి లోక కళ్యాణం కోసం పాటుపడుతుండడం అతడికి మాత్రమే సాధ్యమైందన్నారు. విశాఖ సాగర తీరంలో మహాశివరాత్రి సందర్భంగా సుబ్బరామిరెడ్డి ఏర్పాటు చేసిన మహాశివలింగాన్ని బుధవారం ఉదయం బివి రామ్ దర్శించుకొని పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా గడిచిన 40 సంవత్సరాలుగా కళాబంధు అజాతశత్రువు విశాఖ సాగర తీరంలో భారీ శివలింగం ఏర్పాటు చేసి పూజలు చేయనున్నారు. ఇక్కడ శివలింగానికి భక్తులు స్వయంగా పూజలు చేసే అవకాశం ఉండడంతో విశాఖపట్నంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారన్నారు. అంతేకాకుండా ఈసారి మహాశివలింగం విశిష్టతను మరింత పెంచే విధంగా సుబ్బరామిరెడ్డి తీసుకున్న నిర్ణయం ప్రకారం కుంభమేళా కొనసాగుతున్న గంగానది నుంచి పవిత్ర జలాలను విశాఖ తీసుకొచ్చారన్నారు. స్వయంగా కుంభమేళాలో పాల్గొనే అవకాశం లేనివారు విశాఖ సాగర్ తీరంలో సుబ్బరామిరెడ్డి ఏర్పాటు చేసిన మహాశివలింగాన్ని దర్శించుకుంటే ఎంతో పుణ్యం సంప్రాప్తిస్తుందని పేర్కొన్నారు.
సందర్భంగా విశాఖ సాగర్ తీరంలో 40వ సంవత్సరం మహాకుంభాభిషేకం చేస్తున్న టి సుబ్బరామిరెడ్డి గారు విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన 40 సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు. మరి నిజంగా ఒక కార్యక్రమం ఇన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్వీర్యంగా ఇది చాలా అమోఘమైన విషయం. ఎవరు కూడా చేయలేరు. ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప. ఎటువంటి స్వార్థం లేకుండా, నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆకాంక్షతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం గతంలో విశాఖ ఎంపీగా నేను పోటీ గెలిచాను, నేను విశాఖ దత్తత తీసుకున్నానని చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. డెఫినెట్గా విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజా ఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా, హుద్దు తుఫాన్లు వచ్చినా విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నాం. మరి వేళ విశాఖపట్నం ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి, అన్ని మూలల నుంచి, విశాఖ నుంచి ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయడం కోసం రావటం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్లు పోసుకునే అవకాశం శుభ్రంగా కల్పించారు. ఈ సంవత్సరం ఇంకో ప్రత్యేకత ఏంటంటే మహాకుంభమేళ ఆనీలు కూడా తీసుకొచ్చి ఆనీలు కూడా ప్రజల చేత పోయించేలాగా సుబ్బరామిరెడ్డి గారు చేశారు. ఇది నిజంగా ప్రజలు మర్చిపోలేని విషయం. దాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఆ భగవంతుడు సుబ్బరామిరెడ్డి గారు నిజంగా ఇంకా ఆయుర్వేదం ఇవ్వాలని, విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని, దీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరూ సుబ్బరామిరెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. విశాఖపట్నం అంటే సుబ్బరామిరెడ్డి, సుబ్బరామిరెడ్డి విశాఖపట్నం. అంతలా ఇది ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేని పని ఈయన చేశారు. అంతలా చరిత్రలో, విశాఖ చరిత్రలో సుబ్బరామిరెడ్డి గారి పేరు చరిత్రలో మిగిలిపోతే మనం చేస్తాను. జై హింద్.